Purnima prints, Pragathi Nagar. Purnima prints అనగానే మనకి స్పెషల్ ఎగ్జిబిషన్స్ గుర్తుకొస్తాయి. ఇటువంటి ఎన్నో స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉన్నారు పూర్ణిమ ప్రింట్స్ వారు. ఇప్పుడు జూలై ఆరు, ఏడు తేదీలలో విజయవాడలో ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్లో డిజైనర్ శారీస్, టస్సర్ శారీస్, ఎన్నో రకాల చీరలు అందుబాటులో ఉంచుతున్నారు. Venue fortune Murali, Siddharth Nagar. July తొమ్మిది, పది తేదీలలో భీమవరంలో ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంటుంది. వెన్యూ అల్లూరి సీతారామరాజు కళ్యాణ మండపం. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మౌలాలికి వచ్చారంటే Fabrics Forever. ఎందుకు వచ్చాను అని అంటే, నేను కట్టుకున్న జూట్ పట్టు శారీ సౌజన్య దగ్గరే తీసుకున్నాను. నాకు నిన్న రాత్రి ఫోన్ చేసి చాలా కలెక్షన్ బెనారస్ నుంచి వచ్చిందండి, ఇందులో ముఖ్యంగా కలర్స్ వచ్చాయట. నేను కొనుక్కున్నాక మంచి కలర్స్ వస్తాయండి, ఏ స్టోర్కి వెళ్ళినా ఇది ఒక బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ అవన్నీ మీ అందరి కోసమే. ప్యూర్ జూట్ పట్టు ఇలా బెనారస్ పట్టు బ్లౌజ్ తోటి తనే నాకు సెట్ చేసి ఇచ్చారు. అసలు ఎంత బాగుంటుందంటే ఈ పట్టు ఇంతవరకు కట్టని వారికి నేను స్పెషల్గా చెప్తున్నా, కంప్లీట్ లైట్ వెయిట్, అసలు పొద్దు నుంచి రాత్రి వరకు బాగుంటుంది. ఇవాళ నేను విజయవాడ శతమానం ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు కూడా మార్నింగ్ కడితే ఈవినింగ్ వరకు కూడా ఇదే చీరతోటి ఉన్నానండి, అంత కంఫర్ట్గా ఉంది. ఏమా ఏరి సౌజన్య ఏరి ఎక్కడున్నారు ఏంటి?
లోపల ఉన్నది.
ఈ రూమ్లో ఉన్నారా? రండి రండి, చాలా ఉంటాయి బ్లౌజులు చూడండి ఎంత బాగున్నాయి, అన్ని కొత్త కొత్త వచ్చేసాయి. నాకు టైం ఉంటే కనుక నేను తప్పకుండా తీసుకుని నేను తీసుకున్న వెరైటీ కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో. నేను తీసుకున్న సేమ్ బెనారస్ పట్టు. ఇది మళ్ళీ నేను మూడు నాలుగు చీరల మీద కూడా మ్యాచ్ చేశాను. మీకు కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కొత్తగా వాళ్ళు ఆ రోజు నాతో కేక్ కట్ చేయించారు కదా, స్టోర్ లాంచ్ చేశారు. మరి రండి, సౌజన్య గదిలో ఉన్నారట, ఎటువంటి వెరైటీ శారీస్ ఉన్నాయో తెలుసుకుందాం. హాయ్ సౌజన్య, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ మేడం, బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారా? ఏంటి మనకేమో బెనారస్ పట్టు జూట్ పట్టు వచ్చేసాయి అన్నారు.
అవును మేడం, మీకు అందరు అడుగుతున్నారు కదా, ఇదిగోండి ఫుల్ స్టాక్ తెప్పించేసాము.
ఇవన్నీ ఆ కలర్సే.
అన్ని కలర్స్ మేడం, ఇందులో అయితే చాలా కలర్స్ కలెక్షన్ వచ్చింది. మీ వీడియో పెట్టాక అందరికి పెడదామని చెప్పి ఎవరు కూడా ఓపెన్ చేసింది చూపలే మేడం.
అవునా? అవును, మరి మా సబ్స్క్రైబర్లకు దాచాలి కదా. వచ్చేసాయండి ప్యూర్ జూట్ పట్టు, సేమ్ నేను కట్టుకున్న శారీ ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు ఇందులో కలర్స్ ఇవి ఎంత రేటు, మనకి ఎంతకు వస్తాయి, అది హ్యాండ్లూమ్ కదా, వీళ్ళు ఎలా వెళ్ళి తీసుకొచ్చారు, ఇవన్నీ తెలుసుకుంటూ మనం శారీస్ అన్ని చూసేద్దాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి, శారీస్ చూసేద్దాం. జూట్ పట్టు రాగానే నాకు ఫోన్ చేయటం నేను వచ్చేసాను సౌజన్య.
అవును మేడం, మీకోసమే వెయిటింగ్ ఇవి.
అయ్యో నిజంగా చీరలన్నీ నేను ముందే చెప్పానండి, ఎందుకంటే నేను తీసుకున్నప్పుడే సౌజన్యతో చెప్పాను, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, బాగుంది, చాలా మంది ఇష్టపడే ఫ్యాబ్రిక్ ఇది. సో మీరు కలెక్షన్ వచ్చిన వెంటనే మాత్రం మీ ఛానల్లో కూడా పెట్టకండి, నా కోసం ఉంచితే నేను తప్పకుండా వస్తానన్నా.
Moula Ali అంటే మాకు చాలా దూరం, అయినా చీరల కోసం మీకోసం వచ్చేస్తారండి. ఇప్పుడే కాదు, ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో అన్నీ బాగుంటాయి. ముఖ్యంగా పాపం తన బ్లౌజులు ఎక్కువ హైలైట్ చేశాను, కానీ బ్లౌజులు కూడా చాలా బాగుంటాయి, తప్పదు మరి ఇక చెప్పక. ఎందుకంటే ఈ బెనారస్ పట్టు బ్లౌజ్ ఇలా సెట్. నాకు ఇందులో ఏంటంటే కాంట్రాస్ట్ రాలేదు, ప్లెయిన్ మనకి ఇదే బ్లౌజ్ వచ్చింది.
సెల్ఫ్ వచ్చేసి.
సౌజన్య రెండు ఒకలానే అయిపోతాయంటే వెంటనే అమ్మాయి నాకు ఇలా సెట్ చేసి ఇలా వేసుకోండి బాగుంటుంది అని. మరి నేను విజయవాడలో కట్టుకుంటే అందరూ అడగడమేనమ్మా, ఎంత బాగుంది ఎంత బాగుంది సార్.
అవును మేడం. అందరూ నాకు కూడా చాలా మంది స్క్రీన్ షాట్ తీసి పంపారు మీది.
<laughs> నేను అందరికీ కూడా చెప్పుకొచ్చాను ఆల్మోస్ట్
అంటే నాగశ్రీ మేడంలో పెడతాను వీడియో, కంపల్సరీ మీరు ఫాలో అవ్వండి చూడండి అని చెప్పాను.
<laughs> గొడవ లేకుండా.
<laughs>
ఎందుకంటేనండి విజయవాడ క్లైమేట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు, కొంచెం అటు వెళ్ళేటప్పటికి ఎండ వేడి ఉక్క అలా ఉంటుంది, అందరికీ వాన వస్తూ ఎండ అలా ఉన్నప్పుడు ఇంకా చిరాకు ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వలన సౌకర్యం ఏంటంటే మనకి పొద్దున్నుంచి రాత్రి వరకు కూడా మనం ఇంకా ఫంక్షన్స్లో అలా ఉండిపోవచ్చు. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి ఒక ఏమంటారంటే హుందాతనాన్ని ఇస్తుంది.
అవును మేడం.
చూడగానే ఒక డిగ్నిఫైడ్ లుక్లో కనిపిస్తామండి, చాలా బాగుంటుంది. కడితే ఉండే సుఖం వేరంతకి మాటల్లో చెప్పడం అనవసరం. చీరలు చూసేద్దాం. ఇలా జూట్ పట్టుకి సంబంధించి వీళ్ళ దగ్గర కలెక్షన్, అలాగే వాటికి సంబంధించిన కలర్స్, వాటి డిజైన్స్ అన్నీ తెలుసుకుందాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. సౌజన్య, మరి ఏంటి ఇందులో వెరైటీ ఏమైనా వచ్చిందా?
హ్మ్.
ఎలాంటివి వచ్చాయి?
ఆ!
ఎంత ధర?
కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కొన్నేమో ప్రైజెస్ తగ్గి ఉన్నాయి తగ్గాయి మేడం. కొన్ని మాత్రం సేమ్ రేంజ్ అంతకుముందు ఉన్న రేంజ్.
అచ్చా
కొంచెం త్రీ టైప్స్ ఆఫ్ శారీస్ వచ్చాయి ఇందులోనే సేమ్.
అచ్చా, అంటే ఎలా కావాలంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు.
ఆ! అవును. ట్వెల్వ్ ఫైవ్ నుంచి స్టార్ట్ మేడం ఇందులో.
అచ్చా,
<clears throat> ఇది మీరు తీసుకుంది ఫిఫ్టీన్ ఫైవ్.
అవును.
ఇది ట్వెల్వ్ ఫైవ్ ఇప్పుడు వచ్చినవి.
అచ్చా
హ్మ్. ఇందులోనే డిజ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది. సేమ్ ఉంటుంది ఫ్యాబ్రిక్, కొంచెం జస్ట్ లిటిల్ బిట్ డిఫరెంట్ అంతే.
అచ్చా, కానీ తెలియట్లే, ఆల్మోస్ట్ ఒకలానే ఉంది.
ఆ! తెలియదు మేడం. హ్మ్. హ్మ్.
కాకపోతే మనకి ఇప్పుడు పిన్ మనం ఏమంటారంటే వీవింగ్ స్టైల్ మారుతున్న కొద్దీ రేటు కూడా మారుతుందండి.
ఆ! వీవింగ్.
ఇది కొంచెం మళ్ళీ వేరు. నాకు ఆల్రెడీ ట్వెల్వ్ థౌజండ్లో ఒక శారీ ఉంది, నేను ఇంతకుముందు బాగా ఎక్కువ కట్టాను, మీరు చాలామంది చూసే ఉంటుంటారు. అది ఇది ఫ్యాబ్రిక్, ఇది ఇంకొంచెం ఫైన్ క్వాలిటీకి వెళ్తుంది, మీ ఇష్టం అది.
ఫైన్. హ్మ్.
ఇప్పుడు ఇందులో కాంట్రాస్ట్ వస్తుందేమో కదా Blouse.
ఆ! Contrast blouse madam. <clears throat> Green blouse వచ్చింది చూడండి. ఇదిగోండి. రెడ్‌కి గ్రీన్.
ఈ చీరల కోసం అండి వారం రోజుల నుంచి షూటింగ్ అలా హోల్డ్ చేసి పెట్టాను. అమ్మాయి ఎన్నిసార్లు పిలిచినా సరే డిస్కౌంట్ చీరలు ఇస్తానన్నా కూడా రాలేదు, ఈ చీరలు వచ్చాక వద్దామని. ఎందుకంటే ఇంత కలెక్షన్ దొరకదు కదా, సో అందుకోసం.
అవును మేడం.
ఇది ట్వెల్వ్ ఫైవ్ ఉంటుంది.
ఆ! ట్వెల్వ్ ఫైవ్ మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో కలర్స్కి వెళ్దాం. పన్నెండు వేల ఐదు వందలు ప్యూర్ జూట్ పట్టు, రెడ్.
సేమ్ రెడ్డే, కాకపోతే బూటీ అనేది చేంజ్ మేడం.
అచ్చా, బుట్టి చేంజ్ ఉంది కొద్దిగా.
ఆ! బూటీ చేంజ్, బ్లౌజెస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫైవ్ మేడం.
ఓ, అసలు గ్రీన్ అయితే ఇంకా బాగుందండి.
గ్రీన్‌కి రెడ్ వచ్చింది మేడం బ్లౌజ్.
వీటన్నింటికి కాంట్రాస్ట్ బ్లౌజులేమో కదమ్మా.
హ్మ్. అవును మేడం. గ్రీన్‌కి రెడ్ వచ్చింది.
మెరూన్, మంచి మెరూన్ ఇచ్చారండి.
మెరూన్. హ్మ్. అన్నీ కాంట్రాస్ట్ మేడం. ఎవరికైనా కావాలంటే ఆ శారీ వరకు మనం ఓపెన్ చేసి చూపించచ్చు తర్వాత.
చాలా ఎక్కువ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్ మౌలాలీలో ఉంది. నేను స్టోర్ అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. ఈరోజు చూసే చాలా వరకు కూడా ప్యూర్ జూట్ పట్టులో డిజైన్స్.
నెక్స్ట్ ఇది కొత్త డిజైన్.
ఆ! కొత్త డిజైన్. ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. ఒక్కటే దొరికింది మేడం ఇందులో పీస్. కలర్స్ లేకుండే. నెక్స్ట్ మళ్ళీ వస్తే మాత్రం మళ్ళీ రిపీట్ చేసేస్తాం.
అచ్చా, ఇదైతే ఇది ఒకటి సింగిల్.
సింగిల్ పీస్ ఉంది ఓన్లీ.
అచ్చా, చాలా బాగుంది. వస్తాయి కలర్స్ రాగానే. ఒకవేళ కావాలనుకున్న వారు మీరు సౌజన్యకి టచ్లో ఉంటే మీరు చక్కగా నచ్చినవి తెప్పించుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి.
Blouse contrast.
ఇది ఇంకా fine quality,
Fine quality. ఇది వచ్చేసి మనకి sixteen thousand five hundred.
sixteen thousand five hundred. చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్ పట్టు సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది నచ్చితే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. అయిపోతే నేను ఏం చేయలేను.
<chuckles> కొంచెం కొత్త కలెక్షన్.
మా వీడియో రిలీజ్ అయ్యాకే మీరు మీ రెగ్యులర్ కస్టమర్స్ చూపించాలి.
అయ్యో! అవును మేడం. అందుకే నేను ఎవరు అడిగినా కూడా నాగశ్రీ మేడం వీడియోస్‌లోనే చూడండి మీకు <chuckles> దాచేసాను.
పక్కన దాచేయండి ఇవి మా సబ్స్క్రైబర్లు కొనుక్కున్నాకే.
<chuckles>
ఇది కూడా బాగుందండి. రాయల్ బ్లూ, నేవీ బ్లూ రెండు మిక్స్ కలర్. దీనికంతా యాంటిక్ వీవింగ్ బూటీ అంతా యథాప్రకారం బాగుంది.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చాలా క్లాస్ లుక్ అండి. ఇంతవరకు చాలామంది కట్టేసే ఉంటారు, నేను పదిసార్లు చెప్పక్కర్లేదు. కానీ కట్టని వారి కోసం నేను చెప్తున్నాను. మీరు ఒక పది నుంచి పదిహేను వేల్లో ఏదైనా డిఫరెంట్ పట్టు కోరుకునే వారికి ఇది చాలా బాగుంటుంది. మీరు డైరెక్ట్ ఫంక్షన్స్కి దేనికైనా కట్టేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్
ఈ saris price fifteen thousand five hundred madam.
ఇది కూడా చాలా బాగుంది.
హ్మ్. కలర్స్ చాలా బాగున్నాయి ఇందులో.
ఇది కూడా బాగుంది, చాలా బాగుందండి.
ఇందులో
ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ ఇవన్నీ కూడా అంటే ధరలు ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్, సిక్స్టీన్ అట్లా రకరకాల ప్రైజెస్లో ఉంటాయి.
అవును మేడం.
చాలా బాగుంది. ఇక నెక్స్ట్ వెరైటీలోకి వెళ్తున్నామండి మనం.
ఇది
ఇది కూడా జూట్లోకి వస్తుంది.
ప్యూర్ అహా! లేదు మేడం. పూనియా పట్టు.
అచ్చా,
ప్యూర్ హ్యాండ్లూమ్ పూనియా పట్టు. కొంచెం ఐటెమ్ సాఫ్ట్ ఉంటుంది. జూట్ అంటే మనకి కొంచెం టెక్స్చర్ రఫ్‌గా ఉంటుంది కదా మేడం. ఇది స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
అచ్చా, చాలా స్మూత్ ఉందండి.
ఇది సెల్ఫ్.
మొత్తం మనం ఎక్కువగా ఈరోజు బెనారస్ పట్టుల్లోనే అన్ని చూపించడం.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
పర్పుల్‌కి రెడ్ చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఇది కూడా సిక్స్టీన్ ఫైవ్, సెవెంటీన్ అలా రేంజ్‌లో ఉంటుంది.
అచ్చా, ఓకే. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి.
ప్యూర్ క్వాలిటీ.
సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. బార్డర్ అంతా మనకి సిల్వర్ వీవింగ్ ఇచ్చారు వేవ్స్ లాగా. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్, అది వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కూడా ఫ్రీగా బ్లౌజ్ వస్తుంది.
హ్మ్. అవును. ఇంకా మనం కాంట్రాస్ట్ వెతుక్కోనవసరం లేదు ఇంకా.
కలర్స్ అది అవును,
<chuckles> ఇందులో కలర్స్
ఇందులో చాలా బాగుంది అసలు.
క్లాత్ కూడా మేడం ప్యూర్.
అసలు ఏం చీరలు అన్ని రంగులు కట్టేస్తున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొత్త రంగులు ట్రై చేస్తున్నాను నేను కూడా. ఈ మధ్యకాలం బ్లూ కొన్నాను ఒక చీర, అసలు ఎలా ఉంటుందో చూడాలి, కట్టాలి ఆ చీర.
అవును. <chuckles> చాలా బాగుంటుంది మేడం బ్లూ. అన్నీ
ఇవి డార్క్ ఉన్నాయండి, కొంచెం లైట్ షేడ్ కూడా, అంటే లైట్ అంటే మరీ లైట్ కాకుండా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్లో కూడా ఉన్నాయి.
డీప్ షేడ్స్, పేస్టల్ అన్నీ ఉన్నాయి మేడం ఇందులో. కొంచెం different different pattern.
ప్యూర్ handloom ఇవన్నీ కూడా.
Handloom madam.
సేమ్ ప్యాటర్న్‌లో ఇదొక colour madam. Onion pink.
Same మనం ఓపెన్ చేసిన దాంట్లో మరొక కలర్,
ఆ!
అది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ పుణ్య పట్టు.
ఇదైతే ఇంకా బాగుంది కలర్.
ఇదొకటి కాంట్రాస్ట్ వచ్చింది.
అచ్చా, కాంట్రాస్ట్ మనకి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా అలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకా చాలా కలెక్షన్ ఉంది ఇప్పుడు తన దగ్గర ఉన్న కూడా ఆల్మోస్ట్ అంటే చిన్న శారీస్ కంటే కూడా ప్యూర్ వెరైటీ చాలా బాగుంటాయండి. నేను డే వన్ నుంచి కూడా ఇంచుమించు వన్ ఇయర్ నుంచి మనం చేస్తున్నాం కదా.
అవును. అవును మేడం. వన్ ఇయర్ దాటి one and half madam.
ఇంచుమించు తన ద్వారా ఎన్నో వెరైటీస్ మనం బయట తీసుకురావడం కూడా జరిగిందండి. ముఖ్యంగా ఏంటంటే అన్నీ కంచి పట్టు నుంచి మొదలు పెడితే ఆల్ ఓవర్ వెరైటీ, అన్ని మాధవరం పట్టు అన్నీ అన్నీ ఉంటాయి. మామూలుగా చిన్న శారీస్ ఎంత నుంచి ఉంటాయమ్మా?
Thousand నుంచి స్టార్ట్.
థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
మళ్ళీ బ్లౌజుల్లో కొత్త వచ్చాయా?
థౌసండ్ నుంచి. వచ్చాయి మేడం. <chuckles> ఇంకొన్ని ఓపెన్ చేయనివి కూడా ఉన్నాయి.
తర్వాత పట్టుకొచ్చేయమ్మా, లాస్ట్లో సెలెక్ట్ చేసుకుంటా, నాతో పాటు మా వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకుంటారు.
<laughs> ఓకే.
బ్లౌజులు చాలా బాగుంటాయండి. లాస్ట్ టైం మూడు తీసుకున్నాను, ఇదిగో ఇదొకటి. మీకు ఏమైనా కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
నాకేంటంటే మెయిన్ బ్లౌజ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాను మేడం. నేను కూడా జనరల్‌గా శారీస్‌లో కూడా ఫస్ట్ బ్లౌజ్ బాగుందా అని చూసుకుంటా. చూసుకొని తర్వాతనే శారీ తీసుకుంటా. <chuckles> బ్లౌజ్ లుక్ వస్తది.
ఎందుకంటే ఆ బ్లౌజ్ వలన చీర అందం అనేది కూడా చాలా బాగా వస్తుంది కదా.
అదే.
ఇవి ఏంటంటే మీకు ఫిఫ్టీన్ నుంచి ఉంటాయి శారీస్.
ఆ! అవును మేడం. ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఉంది.
ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ వరకు ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్. మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చి కూడా చూసుకోవచ్చు. నేను లొకేషన్ అన్నీ ఇస్తాను మీకు. మన సబ్స్క్రైబర్లు ఎక్కువ ఏ ఏరియా వాళ్ళు కనెక్ట్ అయ్యారు మీకు బాగా?
బెంగుళూరు వాళ్ళు చాలా మంది మేడం.
బెంగళూరు వాళ్ళు.
హ్మ్. బెంగుళూరు గానీ అన్ని
బెంగళూరు వాళ్ళు ఎక్కువ ఏం కొంటూ ఉంటారు?
ఆ! కొంచెం ఫ్యాన్సీ ఐటెమ్ బాగా కొంటారు మేడం.
ఫ్యాన్సీ ఐటమ్ అంటారు.
హ్మ్.
ఓకే,
ఫ్యాన్సీ బాగా. ఇంకా ఇక్కడ గాని మన Hyderabad లో లోకల్ బంజారా హిల్స్ కానీ అక్కడ ఆ!
అక్కడి నుంచి కూడా వచ్చారు.
అక్కడి నుంచి కూడా వచ్చారు మేడం చాలా మంది.
ఓ, ఎలా ఉందనేవారు కలెక్షన్ అంతా?
<chuckles> మీ చాలా బావుందసలు ఇంత లోపలికి పెట్టిండ్రు మీరు ఇది ఇంత మంచి కలెక్షన్ దొరుకుతుంది మాకైతే అని. ఒకరైతే ఒక త్రీ లాక్స్ బిల్ చేశారు మేడం ఒకటే రోజు.
ఓ సంతోషం.
వాళ్ళైతే తీసుకున్న చీర తీసుకున్నట్టు తీసుకుపోయారసలు.
<laughs> బాగుంటాయండి. ప్యూర్ అని కాదు, చిన్న చిన్న వెరైటీ శారీస్ కూడా చాలా బాగుంటాయి తన దగ్గర.
హ్మ్.
క్లాత్ కానీ ఇది డ్రెస్ మెటీరియల్ అనుకుంటా కదా, శారీయే ఎంత బాగుందో హ్యాండ్లూమ్ శారీ కదా.
శారీసే మేడం. హ్యాండ్లూమ్. హ్మ్. కాటన్ హ్యాండ్లూమ్. హ్మ్.
చిన్న చిన్నవి కూడా అప్పుడప్పుడు ఇవ్వండి, మరీ పట్టు కాకుండా మాకు చిన్న చిన్నవి కూడా అడుగుతాను.
ఆ!
అంటే మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, నేను రెగ్యులర్గా మీకు అందిస్తాను.
అన్నీ హ్మ్. అన్ని చిన్న వెరైటీస్‌లో కూడా ఈసారి చాలా స్టాక్ వచ్చింది మేడం.
నెక్స్ట్ ఓ అచ్చా, ఇదేంటమ్మా?
హ్మ్. ఇది కూడా పునియా పట్టులోనే కొంచెం మష్రూ మిక్స్ అయినట్టుగా ఉంటుంది మేడం. మష్రూ పట్టు ఉంటుంది కదా!
అసలు క్వాలిటీ ఎంత బాగుందో అసలు కదా, క్వాలిటీ చాలా బాగుందండి.
హ్మ్.
సిల్వర్ అంటే డిఫరెంట్ పట్టు చీరలు మనం రెగ్యులర్గా కాకుండా పెళ్ళిళ్ళకి ఇప్పుడు నాకు ఆరేడు చీరలు కావాలి, ఇలా ఒక్కొక్క చీర డిఫరెంట్గా వెళ్ళొచ్చు.
అవును.
దీని బ్లౌజు
సెల్ఫ్ వస్తుంది మేడం ఇది.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
సెల్ఫ్.
ప్లెయిన్ వస్తుంది, దీనికి ఏదైనా కాంట్రాస్ట్ అంటే కూడా ట్రై చేయొచ్చు, అది మీ ఇష్టం. ఇంకా ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇది కూడా ఎయిటీన్ థౌసండ్ అలా ఉంటాయి మేడం.
అచ్చా, ఓ ప్యూర్ వస్తుంది కాబట్టి కొంచెం మీకు ధర అనేది ఎక్కువ అని కమెంట్ పెట్టేస్తూ ఉంటారు, కానీ ఫ్యాబ్రిక్లో ఉన్న క్వాలిటీ అనేది మీరు చూడాలి.
ఇవి సెవెంటీన్, ఎయిటీన్ అలా. ప్యూర్ మేడం.
అందుకే డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే బెటర్.
ఆ వీవింగ్ అనేది అవును మేడం. చాలామంది అంటుంటారు కొన్ని రేట్స్ ప్రైస్ బాగున్నాయి, ప్రైస్ బాగుంది, శారీ కూడా బాగుంది అంటుంటారు.
అవును, చాలా బాగున్నాయి.
కాకపోతే ఆ వీవింగే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఆ పట్టు పోగు కానీ అది మిక్సింగ్ అనేది చాలా ఉమ్.
అవునమ్మా, మారుతుంది. ఎందుకంటే క్వాలిటీ అనేది ఇప్పుడు మన స్టోర్కి వెళ్ళినా కూడా ట్వంటీ పైనే ఉంటూ ఉంటాయి, తక్కువలో అన్నది రాదు.
ఉమ్. ఉంటుంది.
కాకపోతే మనకి చాయిస్ ఉంటుంది, అన్ని రకాల పట్టు వీళ్ళు తీసుకొస్తారు కాబట్టి మీకు మంచిగా దొరుకుతాయి.
ఇది ఇది కూడా చాలా బాగుంటుంది మేడం పట్టు.
ఇది చాలా బాగుంది.
ఉమ్. ఇది ఫాలింగ్ అసలు మెటీరియల్ కూడా చూడండి, అసలు కట్టుకుంటే ఫాలింగ్ ఇట్లా మెత్తగా ఉంటుంది.
చాలా చాలా బాగుందండి. పింకులు ఉన్నాయని మానాలి తప్ప అంత బాగుంది చీర. క్వాలిటీ బాగా తెలుస్తుంది. ఇది కూడా
అవును మేడం, కలర్స్ కూడా చాలా బాగా వచ్చింది.
కలర్స్ బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి.
అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి మేడం. బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం.
ఏమైనా ఉందా చీర అసలు? బ్లౌజు చాలా హైలైట్ అయిందండి ఈ చీరకి కదా, చాలా చాలా బాగుంది శారీ.
అన్నీ ఈ మూడు శారీస్ అంతే మేడం, సేమ్ అలాగే బూటీ వస్తుంది బ్లౌజ్కి, ప్లస్ బార్డర్ కాంట్రాస్ట్.
చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు మిగతా వివరాలన్నీ సౌజన్యతో మీరు మాట్లాడుకుని నచ్చిన చీర తీసుకోవచ్చు.
దీనికి కూడా పింక్ బ్లౌజ్ మేడం,
అచ్చా, దీనికి కూడా చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్కి మంచి పింక్.
పింక్ కలర్
నాకు తెలిసి పింక్కి వైలెట్ వచ్చి ఉంటుంది.
వచ్చి ఉంటుంది. నాకు కూడా అన్నీ అంటే నిన్నే వచ్చాయి మేడం స్టాక్, మీకోసమే. అసలు ఎవరికి కూడా వచ్చినాయి అంటే కూడా లేవని చెప్తున్నాను. ఇదిగోండి పింక్కి వైలెట్.
ఇక మన కోసమనేనండి. ప్లస్ బార్డర్లో కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగుంది, చాలా బాగుంది. మొత్తం థ్రెడ్, పట్టు థ్రెడ్ తోటి వీవింగ్, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. మీకు ఇంతలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా కావాలనుకున్నా అన్నీ కూడా మీరు సౌజన్య తోటి మాట్లాడచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం.
ఇది జార్జెట్ మేడం,
ఇది కూడా చాలా బాగుంది,
ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్, కడ్డీ జార్జెట్.
హ్యాండ్లూమ్ జార్జెట్ వచ్చింది.
కడ్డీ జార్జెట్లో కూడా ఈ ఫినిషింగ్ కానీ ఇది డిజైన్ కానీ డిఫరెంట్గా వచ్చింది మేడం.
కడ్డీ జార్జెట్ ఫినిషింగ్ వేరు, మళ్ళీ ఇది వేరు కదమ్మా.
ఉమ్, అవును మేడం. ఉమ్.
చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, చిన్న బార్డర్ వచ్చిందండి, పెద్దది కాకుండా చిన్న బార్డర్ వచ్చింది.
కొంచెం సాటిన్ పట్టు మిక్స్ అవుతుంది మేడం ఇందులో కడ్డీ.
అచ్చా, ఇందులోనే కొంచెం పట్టు మిక్స్ అవుతుంది అనుకుంటా.
ఉమ్, ఉమ్.
కొత్త ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. జార్జెట్లోనే మనం రెగ్యులర్గా చూసే కడ్డీ జార్జెట్ కాదు ఇది. ఇది ఫ్యాబ్రిక్ చేంజ్ కూడా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది,
ఆ, లేదు మేడం, బూటీ వచ్చింది.
చిన్న బుటీతో వచ్చింది బ్లౌజ్,
ఉమ్.
చిన్న బుటీతో వచ్చిందండి. కలర్ కూడా మంచి కలర్, చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉంటాయి ఇవి మామూలుగా?
ఇవి కూడా సెవెంటీన్ ఎయిటీన్.
సెవెంటీన్ ఎయిటీన్ అలా. ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, ఫిఫ్టీన్ పైనుంచి ఉంటాయి. ఇంకేదైనా కావాలనుకున్నా మీరు సెలెక్ట్ చేసుకుని ప్రైస్ తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఎంత దొరుకుతాయి?
లేదు మేడం, సింగిల్ కలర్ ఇది.
ఒకటే ఉంది.
ఉమ్.
టస్సర్ జార్జెట్ కదా!
ఆ! టస్సర్ జార్జెట్ మేడం ఇది. <chuckles> టస్సర్ జార్జెట్‌లో కూడా మళ్ళీ ఇది ఇంకా ప్యూర్ మేడం.
టస్సర్ జార్జెట్ అసలు మనకి ఆ!
ఇంకొక క్వాలిటీ ఉంది టస్సర్ జార్జెట్, అది కొంచెం రఫ్ ఫినిషింగ్ ఉంటుంది.
ఉంటుంది. అవును.
ఇది ఇంకా స్మూత్ ఫినిషింగ్.
తెలిసిపోతుంది.
హ్మ్.
మీరే వెళ్తారు పర్చేజ్ కదా!
ఆ! నేనే వెళ్తా.
ఎన్ని రోజులు పడుతుంది బెనారస్ వెళ్తే ఇవన్నీ సెలెక్షన్ చేయాలంటే?
బెనారస్‌లో ఒక four days, Calcutta four days.
Four days. One week ఇంక ఇల్లు వదిలేసి వెళ్ళి జాగ్రత్తగా అన్నీ కొనుక్కురావడమే.
<chuckles> ఆ! వన్ వీక్. <chuckles> చాలా స్ట్రెయిన్ అవుతాం మేడం అసలు ఈ శారీ సెలక్షన్‌కి పర్టిక్యులర్ డిజైన్స్, మళ్ళీ కొన్ని ఆ డిజైన్స్ చేంజ్ చేసి చెప్తుంటాము.
ఆ! ఆ! కదా!
అలా మళ్ళీ వాళ్ళు మాకు పార్సిల్ పంపించి అన్నీ అయ్యేవరకి టెన్షనే ఇంకా అది ఎలా వస్తుంది అని.
హ్మ్. ఆ! అచ్చా!
<chuckles>
నిజమండి. ఎందుకంటే ఇవన్నీ ఓపికగా సెలెక్ట్ చేయాలి. ప్యూర్ వెరైటీస్ కదా! ఊరికే మనం కొత్త చీర మనం ఒక చీర కొనుక్కుంటేనే షాప్ తిరిగేస్తాం. అలాంటిది వీళ్ళు ఒక ఒక వెరైటీలో యాభై యాభై చీరలు తేవాలంటే ఎంత ఓపికగా.
చాలా వీవర్స్ దగ్గరికెళ్తుంటాం మేడం.
ఆ!
ఒక వీవర్ దగ్గర ఒక మోడల్ దొరుకుతది. ఈ డిజైన్ ఇంకొకరి దగ్గర దొరకదు.
అచ్చా!
ఒక్కొక్క వీవర్ దగ్గర ఒక్కటే మోడల్.
ఓహ్!
ఆహ్, అలా ఎన్నో వీవర్స్ దగ్గరికెళ్తూ, వెళ్తూ అక్కడ ఏం నచ్చింది ఆ పర్టిక్యులర్ ఐటెమ్ అక్కడి నుంచి తీసుకొస్తాం.
ఆ!
<chuckles> ఆ!
చాలా ఓపికగా తిరగాలి.
చాలా మేడం.
ఇది ప్యూర్ టస్సర్ జార్జెట్ అండి. మనకి మల్టీ షేడ్స్‌లో అలా చక్కగా ఏమంటారంటే క్రాస్ లాగా వచ్చింది. మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది.
హ్మ్.
ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయి కదా!
అవును మేడం. ఇవన్నీ గూడా ట్వంటీ వరకు ఉన్నాయి మేడం.
అదే అంటున్నా. ట్వంటీ దాటిన దగ్గర నుంచి ఉంటాయండి.
హ్మ్.
లోపల అయితే రావు ఇవి.
ఉండదు.
ఇక్కడే కాదు, మీరు ఎన్ని స్టోర్ ఎక్కడికైనా వెళ్ళండి. ఎక్కడైనా తక్కువకి వచ్చిందంటే ఇంకేదో మరి వాళ్ళు తక్కువకి ఎందుకు ఇచ్చారన్నది ఇంకా మనకి దాని ప్రశ్నార్థకం అది. నేను చూసిన ఈ త్రీ ఇయర్స్ జర్నీలో టస్సర్ జార్జెట్ కూడా నాకు నచ్చిన ఫ్యాబ్రిక్.
హ్మ్. అవును మేడం.
ఎక్కడైనా కూడా ట్వంటీ పైనే.
ప్లస్సే ఉంటది.
లోపల అయితే మనకి రాదండి.
ఉండదు.
చాలా బాగుంది.
ఇది ప్యూర్ హ్యాండ్లూము అందులో కడ్బా వీవింగ్ వస్తుంది మేడం.
హ్మ్.
బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఇక్కడ ఇక్కడ థ్రెడ్ మార్చేసి మళ్ళీ ఎక్కడికక్కడ వీవ్ చేస్తారు ఇది.
ఓకే. హుహుహు.
ఇదిగో మనకి ఇక్కడ తెలిసిపోతుంది చూడండి.
అవును. ఇంకొకటి ఏంటంటే మీరు కంచిపట్టులాగా మీరు జాగ్రత్తగా కట్టుకుని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుని ఎన్నేళ్ళైనా కట్టచ్చు.
హ్మ్.
మళ్ళీ మీ మీ పిల్లలకు కూడా కట్టుకోమని ఇవ్వచ్చు.
హ్మ్. చాలా బావుంటది.
అంత చక్కటి చీరండి ఇది.
మెయిన్ ఇవి సెలబ్రిటీ శారీస్ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా.
చాలా. ఆ!
చాలా వాళ్ళు బాగా కడుతుంటారు.
కడతారు. ఎందుకంటే లుక్ కూడా చాలా బాగుంటుందమ్మా.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ప్లస్ చాలా స్మార్ట్గా కూడా కనబడతాం.
అవును.
అరే అందులో కలర్స్ ఉన్నాయా? సారీ, ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది.
హ్మ్. ఇది కొంచెం ప్రైస్ తక్కువ మేడం. ఇది ఎయిటీన్ ఫైవ్.
ఎయిటీన్ ఫైవ్.
అది ట్వంటీ ప్లస్‌లో ఉంది.
అచ్చా, చాలా బాగుందండి. ఇది ఎయిటీన్ ఫైవ్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, చక్కగా లైట్ అదొక రకమైన పింక్ షేడ్, రస్ట్ కలర్ ఇచ్చారు.
హుహు. అందులో కలర్స్ మేడం ఇందాక ఫస్ట్ మనం చూపించింది.
ఇవన్నీ pure handloom tussar georgette saris. Eighteen thousand five hundred నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్లూమ్ బనారస్, మొత్తం హ్యాండ్లూమ్ శారీస్. బాగున్నాయి కలర్స్ అన్ని, పేస్టల్ షేడ్స్ కదా, చాలా బాగున్నాయి.
పేస్టల్ షేడ్స్ మేడం.
ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో.
చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఒక శారీ చూసాం, తర్వాత మొత్తం ఫైవ్ శారీస్, సిక్స్ శారీస్ ఉన్నాయండి. ఈ ఆరిట్లో మీకు ఏది నచ్చినా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా pure handloom tussar georgette. Next variety వెళ్దాం. నెక్స్ట్ శారీ అమ్మా.
ఇది వచ్చేసి జార్జెట్లోనే పట్టు మేడం. ప్యూర్ మనము కడ్డీ జార్జెట్ టైప్ వస్తుంది కదా, పట్టు జార్జెట్.
పట్టు జార్జెట్.
పట్టు పైన జార్జెట్ వచ్చింది మేడం.
అచ్చా.
అంటే ఫాలింగ్ ఉంటుంది చూడండి మనకి. ఫ్యాబ్రిక్ కూడా ఇది పట్టు మెటీరియల్ వస్తుంది మేడం, జార్జెట్ మెటీరియల్.
అంటే జార్జెట్తో పాటు పట్టు ఫ్యాబ్రిక్స్ అట్లా రెండు మిక్స్ చేస్తూ తయారైంది శారీ.
అవును మేడం, చాలా కంఫర్ట్ ఉంది. నేను కట్టుకున్నా కదా అదే శారీ మేడం సేమ్.
అచ్చా, ఇప్పుడు కట్టుకున్నది కూడా అదే శారీ.
అదే శారీ సేమ్. ఇంకా అసలు ఫాలింగ్ స్మూత్ ఉంది. జార్జెట్ ఏమో కొంచెం రఫ్ స్ట్రక్చర్ ఉంటుంది కదా, ఇది ఫ్యాబ్రిక్ ఏమో స్మూత్ ఉంటుంది చాలా.
అవును అవును, స్మూత్ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి పైతానీ బార్డర్ స్టైల్లో వచ్చింది.
ఉమ్.
పళ్ళు పైతానీ, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందా?
బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసి స్లీవ్స్కి మాత్రం
ప్లెయిన్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి పైతానీ. ఇది మనకి జార్జెట్ పట్టు అండి, చాలా బాగుంది. కొత్త ఫ్యాబ్రిక్, అంటే ఫ్యూజన్ శారీ లాగా రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయ్యింది. ప్యూర్ పట్టుతో పాటు జార్జెట్ కూడా మిక్స్ అయింది. కొంచెం ఎక్స్పెన్సివ్ ఉండొచ్చు ఇవి, ట్వంటీ ప్లస్.
ట్వంటీ ప్లస్ మేడం ఇది కూడా. ఉమ్.
చాలా బాగుందండి, ట్వంటీ ప్లస్ దాకా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి కట్టుకుంది కదా, అదొక శారీ, ఇదొక శారీ, చాలా బాగుంది.
మీకు చాలా బాగుంది మేడం.
నాకు తెలుస్తుంది <laughs> ఇంకో కొందాం.
నెక్స్ట్ మీకే తీసేసుకోండి ఇంకా.
చాలా బాగుంది వేసుకుంటే, చాలా కంఫర్ట్ ఫీల్ ఇచ్చింది.
చాలా ఫీల్ బాగుంది మేడం. మీరు ఇప్పుడు ఆ శారీ గురించి ఎలా చెప్పారో మార్నింగ్ నుంచి నైట్ వరకు కట్టుకుంటే అలానే ఉంది ఇప్పుడు నాకు కూడా.
అంతే, అవును, లైట్.
హాయిగా లైట్ వెయిట్. మళ్ళీ మెయిన్గా మనకి టస్సర్ జార్జెట్ ఏంటంటే కొంచెం వెయిట్ వస్తాయి, ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
టస్సర్ జార్జెట్ తీసుకొచ్చాను ఇంట్రెస్ట్, అదొకటి మామూలుగా మీ దగ్గర వార్డ్రోబ్లో ఉంచుకోవాల్సిన శారీ.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్ ఇది ఒకటి, ఇది జార్జెట్ పట్టులోకి వస్తుంది. ఇది కొంచెం లైట్ వెయిట్ వస్తుంది కొద్దిగా కదా, దాని మీద వెయిట్ తక్కువ ఈ శారీ.
ఆ, ల- చాలా లైట్ వెయిట్. అవును మేడం.
చాలా బాగుంది. ఈ టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఆ, ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం. ఉమ్.
ఒకసారి కలర్స్ కూడా పెట్టేసాను. ఇవి ట్వంటీ ప్లస్ అండి, ప్యూర్ వస్తుంది, ప్యూర్ బెనారస్ జార్జెట్ పట్టు. ఇది బాగుంది కలర్, చాలా కాలానికి వచ్చింది dark colour.
ఇదిగోండి. ఉమ్. Blue and green అన్ని షేడ్స్ వస్తాయి.
ఇది కూడా బాగుంది.
Peach pink.
అది ట్రె ఇది ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారండి బ్లూది ఈ శారీని. ఇది మాత్రం మళ్ళీ మీకు మీనాకారి బుట్టిలా వచ్చింది. ఇప్పుడు నువ్వు కట్టుకున్న మోడల్లో ఉంది కదమ్మా బార్డరు.
ఉమ్. ఆ, ఆ, ఈ బార్డర్ అది కొంచెం సేమ్ కడ్డీ బార్డర్ స్టైల్లో వచ్చింది.
చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ స్టోర్కి వచ్చైనా చూసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్ అంటే ఎవరు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు?
ఆన్లైన్లో కూడా చాలా మంది తీసుకుంటారు మేడం. మనకి యూఎస్ వాళ్ళు కూడా చాలా మంది కనెక్ట్ అయ్యారు.
అచ్చా, ఓకే ఓకే.
యూఎస్ వాళ్ళు కాస్ట్లీ శారీస్ అయితే వాళ్ళు బాగా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఉన్నారు.
ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అది ఏమీ లేదు, ప్లాన్ చేయాలి.
ఇంకో తను మా ఫ్రెండ్ ఉంది, తన దగ్గరికి ఇప్పిస్తున్నాము.
అచ్చా,
ఒకవేళ కావాలంటే స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తారు. ఉమ్, ఉమ్, ఉమ్.
పంపిస్తారు, మీరు కొరియర్ చేసి పంపించేస్తారు. అంటే దూరంగా ఉన్నవారికండి, అక్కడ మీరు తీసుకుని మీకు ఏదైనా చీర అన్నీ రెడీ అవ్వడం ఇబ్బంది అనుకునే వారికి తను చేయించిస్తారు. నెక్స్ట్
బనారస్ ప్యూర్ బనారస్ సాఫ్ట్ పట్టు మేడం.
అచ్చా, చాలా బాగుంది. ఏ మంచి లైట్ వెయిట్లో భలే ఉంది.
ఉమ్, ఉమ్, చాలా లైట్ వెయిట్, కలర్ కాంబి కలర్స్ కూడా చాలా బాగా వచ్చింది.
ప్యూర్ పట్టు ఇచ్చారండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చూడగానే మనకి రెండు మూడు రకాల చీరలు గుర్తుకొస్తాయి.
ప్యూర్ జూట్ పట్టు, ఆ తర్వాత ప్యూర్ జార్జెట్, తర్వాత మనకి ఖతాన్ పట్టు ఆ స్టైల్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇది మళ్ళీ ప్యూర్ మనకి కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, చాలా బాగుంది. వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. ప్లస్ బా మనకి బ్లౌజ్
దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. కాంట్రాస్ట్ వచ్చి కలర్స్.
అసలు ఎంత బాగుంది కలర్. నెమలి కంఠంలో ఉండే బ్లూకి మంచి కుంకుమ రంగు అండి. ఇలా వస్తుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇది సెవెంటీన్ ఫైవ్ అలా ఉంటుంది మేడం.
అచ్చా, ఇందులో కలర్స్ కదా,
పింక్, యెల్లో,
కలర్స్ బాగున్నాయండి.
పర్పుల్.
వీటికి ఏంటంటే డిఫరెంట్గా బ్లౌజులు అలా కాంట్రాస్ట్గా ఇస్తారు. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆ చీర పిక్ తీసి పంపించండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో ఓపెన్ చేసి చూపిస్తారు. మీరు నచ్చిన చీరని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బనారస్ కతాన్ పట్టు మేడం.
కతాన్ పట్టు.
హ్మ్. కతాన్‌లోనే ఈ జంగ్లా వీవింగ్ వస్తుంది.
అచ్చా, జంగ్లా వీవింగ్ వచ్చి బార్డర్లో మళ్ళీ మనకి మీనాకారి స్టైల్ ఇచ్చారు.
మీనాకారి. అవును.
ఇది మనకి ట్రెడిషనల్ వస్తుందండి. ప్యూర్ బెనారస్ జంగ్లా పట్టు అంటారు దీన్ని, జంగ్లా డిజైన్ అంటారు. ఇది ఇంకా మీకు ట్రెడిషనల్ డిజైన్.
ఇందులో కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇది అయితే తోపు అసలు చీర కదా.
షేడ్ కూడా భలే కనిపిస్తుంది మేడం అసలు.
పింక్ అని మనం అనుకుంటాం కానీ పింక్ మెరూన్ కలిపిన షేడ్ అండి. ఇది బెనారస్లో వస్తుంది, ప్లస్ చందేరి పట్టులో ఎక్కువ వస్తుంది.
ఆ! అవును మేడం. ఈ కలర్.
ఆ రెండిట్లో వచ్చిన కలరే చాలా బాగుంటుంది. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇది సిక్స్టీన్ ఫైవ్ ఉంది మేడం.
అచ్చా, చాలా చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు మిగిలిన వివరాలు సౌజన్యని అడగచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇవి రెగ్యులర్ ఐటమే కానీ కలర్స్ చాలా బాగా వచ్చాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆఫర్‌లో పెట్టాం మేడం ఈ శారీస్.
అయివా? అచ్చా, ఎంతవరకు ఉండొచ్చు?
హ్మ్. ఇది ఇది ట్వెల్వ్ థౌసండ్ ఉంది మేడం.
ట్వెల్వ్ థౌజండ్లో వస్తాయి.
హ్మ్.
అచ్చా, ఆహా, ప్రస్తుతం మీకు ఇది ఆఫర్లో ట్వెల్వ్ థౌజండ్కి వస్తుందండి.
ఆల్ ఓవర్.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు. కలర్స్ అయినా అవైలబుల్ ఉన్నాయా?
ఆ!
ఒకసారి కలర్స్ చూపించేద్దాం.
ఉన్నాయి మేడం. ఆల్ ఓవర్ జంగ్లా అన్నీ కూడా సేమ్.
ఇది కూడా చాలా బాగుంది. మీరు కలర్స్ చూసుకోండి. ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు వీడియో కాల్లో చూసుకుని ఆన్లైన్ ద్వారా మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్ మౌలాలీలో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. మీరు ఇందులో ఏది నచ్చినా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి కట్టి జార్జెట్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
కడ్డీ georgette madam. Pure handloom కడ్డీ.
ఇందులో మనం జార్జెట్ పట్టు చూసాం కదా, ఇదైతే మామూలు జార్జెట్, అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ georgette.
హ్మ్. Georgette.
Meenakari weaving తోటి చాలా చక్కగా చాలా బాగుంది.
అవును మేడం.
బ్లౌజ్ దీని ప్లెయినే వస్తుంది,
చిన్న బార్డర్. ఆ! బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మంచి రాణి పింక్.
చాలా బాగుంది. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్న సందర్భం కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా బాగుండే శారీస్ అండి ఇవి. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా మీకు?
ఇవి సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ మేడం.
ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
స్టార్ట్ అయ్యి ఇంకా వీవింగ్ని బట్టి పెరుగుతూ వెళ్తుందండి.
ఆ!
ఇందులో ఏమైనా డిజైన్స్ ఉంటే చూపిద్దాం.
ఆ! ఉన్నాయి మేడం.
ఇదొచ్చి కడవ వీవింగ్ మేడం.
ఇది బాగుంది కదా, చాలా బాగుంది శారీ.
షేడ్ వస్తుంది మొత్తం. హ్మ్.
పైగా స్లిమ్గా కూడా కనిపిస్తాం ఈ చీరల్లో.
మొత్తం సిల్వర్ వీవింగ్. ఆ! చాలా బావుంటది మేడం. Class and slim.
అవును, చాలా బాగుంది.
ఈ సిల్వర్ వీవింగ్ వస్తే కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇవి సింగిల్ కలర్సే కానీ ఇంక అసలు చాలా బావుంటాయి.
కలర్ చాలా బాగుంది.
హ్మ్.
అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్ శారీస్. ఈ వీడియోలో ఏంటంటే చాలా వరకు అన్నీ మనం ప్యూర్ హ్యాండ్లూమ్వే టచ్ చేసాము. కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ని చూపించడం జరిగిందండి. Fabrics Forever Moula Ali. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పటికే మన సబ్స్క్రైబర్లు చుట్టుపక్కల అంటే మల్కాజ్గిరి, తర్వాత Secunderabad నుంచి కూడా వస్తున్నారు, బంజారా హిల్స్ నుంచి కూడా వచ్చి తీసుకున్నారండి. సో దూరం ఏం లేదు, చీర మంచిది ఉంటే సరదాగా రావచ్చు. చాలా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి వీడియో కాల్ ద్వారా కూడా చూసి మీరు తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి సౌజన్య.
Thank you. Thank you madam.
నేను కట్టుకున్న చీర అయితే మీరు కలర్స్ చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి జూట్ పట్టు వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ అయితే. మీరు అనొచ్చు, మీరు అక్కడ కొనేసి ఉంటారు, లేకపోతే మీకు వాళ్ళు ఇచ్చేసి ఉంటారు, పొగిడారు అనొచ్చు, కానీ నేను అందుకు పొగడలేదండి. కట్టుకుంటే ఉన్న కంఫర్ట్ని బట్టి నేను చెప్తున్నా. ఇందులో మంచి కలర్స్ మీకు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్ ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయి. మీరు మీకు నచ్చిన ధరను బట్టి, అంటే మీరు ఏ బడ్జెట్ అనుకుంటారో ఆ బడ్జెట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో అయితే చాలా కలెక్షన్ వచ్చింది. తర్వాత మిగిలినవన్నీ కూడా డిఫరెంట్ శారీస్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, Secunderabad, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.